ఈరోజు మా మిత్రులు మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారిని Vijayawada జైల్లో మేము మా దేవినేని అవినాష్ గారు, మల్లాది విష్ణు గారు కలిసి రావడం జరిగింది. చాలా బాధాకరం. తప్పుడు కేసులు పెట్టి ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ లేకపోయినా కానీ కేవలం ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడని చెప్పని చంద్రబాబుని, నారా లోకేష్ని వీళ్ళందరినీ కూడా గట్టిగా వారి యొక్క వాయిస్ నిలదీస్తున్నాడని చెప్పని తప్పుడు కేసులు పెట్టి వాళ్ళు సందులో ఉన్నంత మాత్రాన ఎవరైతే కల్తీ మద్యం కేసులో ఉన్న వ్యక్తి వీళ్ళ సందులో ఉన్నంత మాత్రాన ఇతను కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పి తప్పుడు ఆధారాలు, తప్పుడు సాక్ష్యాలు, తప్పుడు కేసులు పెట్టి కోర్టులను కూడా తప్పుదోవ పట్టించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇప్పటికి 68 రోజులు ఎటువంటి తప్పు లేకుండా ఒక బీసీ నాయకుడు, మా పార్టీకి ముఖ్య బీసీ నాయకుడు, అటువంటి బీసీ నాయకుడిని వేధించడం అనేది చాలా బాధాకరం కూడా. ఎందుకంటే ఎప్పుడు కూడా తప్పు చేయని వ్యక్తి, ఎప్పుడు కూడా బీసీల గురించి, బడుగు బలహీన వర్గాల గురించి వారందరి కోసం కూడా గొంతెత్తి మాట్లాడే వ్యక్తి, అటువంటి వ్యక్తి గొంతు నొక్కాలని చెప్పని ఈ కూటమి ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి వారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద, చివరికి వారి శ్రీమతి గారి మీద కూడా హాస్పిటల్లో పరామర్శించడానికి వెళ్తే అక్కడ కూడా కేసు పెట్టడం, వాళ్ళ కుమారుల మీద కేసులు పెట్టడం, వాళ్ళ కుమారులను విచారించడం, వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా వేధించడం, ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పటికీ కూడా నారా లోకేష్కి చంద్రబాబు నాయుడు గారికి ఇంకా కోపం తగ్గినట్టు లేదు. కేవలం కక్షపూరితంగానే ఇవి చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా వాళ్ళకి ఎటువంటి కేసుల్లో లేదనేది అందరికీ తెలిసిన విషయమే. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తాం. ఎందుకంటే ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి 19 నెలల్లో వస్తుంది. ఈ 19 నెలల్లో ప్రజలకు చేసింది ఏమీ లేక ఇచ్చిన సంక్షేమ పథకాలు అమలు చేసిన పరిస్థితి లేదు, ఒక్క మాట నిలబెట్టుకున్న పరిస్థితి లేదు, ఒక పథకం అమలు చేసిన పరిస్థితి లేదు. వీటన్నిటిని కూడా <coughs> వీటన్నిటిని కూడా తప్పించుకోవడానికి పాలిటిక్స్ అన్నీ కూడా డైవర్ట్ చేసే విధంగా ఎవరైతే YSRCP నాయకులందరినీ కూడా <coughs> తప్పుడు కేసులు పెట్టి అరెస్టు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు తప్ప పరిపాలన అంతా కూడా గాడి తప్పిపోయింది. ఇప్పటికీ 3 లక్షల కోట్లు అప్పు చేశారంటే సిగ్గుండాలి చంద్రబాబు నాయుడికి. 3 లక్షల కోట్లు అప్పు చేసి ఏం పథకాలు మీరు చేశారు, ఏమి సాధించారు? అమరావతిలో సాధించారా? చేసింది ఏం లేదు. పోలవరం జరిగిందా? చేసింది ఏమీ లేదు. సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారా? ఏమీ అమలు చేయట్లేదు. కేవలం ఈ డబ్బులన్నింటినీ కూడా వాళ్ళ బినామీలకి దోచిపెట్టే విధంగా అమరావతిలో ల్యాండ్స్ కావచ్చు, అవన్నీ కూడా పూర్తిగా కూడా బినామీలకి దోచిపెట్టి వాటన్నిటిని కూడా ప్రశ్నించకూడదు, ప్రశ్నిస్తే ఎవరినైనా సరే లోపలేస్తామని చెప్పిన విధంగా భయపెట్టే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఏ ఒక్కరూ కూడా భయపడే పరిస్థితులు. ఇందాక ఇప్పుడు జోగి రమేష్ గారు మాటలు చెప్తున్నారు, ఇంకా రెట్టింపు ఉత్సాహంగా బయటకు వచ్చి పనిచేస్తారు తప్ప వీటికి ఎవరు కూడా భయపడేవారు లేరని చెప్పని కూటమి ప్రభుత్వ నేతలకి హెచ్చరిస్తూ ఇప్పటికైనా కానీ పరిపాలన సరిగ్గా చేయాలని చెప్పని మీ ద్వారా నేను వాళ్ళు డిమాండ్ చేస్తున్నాను.
మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానివ్వండి, ఈ రాష్ట్రంలో ఒక బీసీ నాయకుడిగా బలహీన వర్గాలు జరుగుతున్న అన్యాయాన్ని అనేక సందర్భాల్లో ప్రశ్నించి వాళ్ళందరి కోసం పోరాటం చేసిన నాయకుడు జోగి రమేష్ గారిని అన్యాయంగా 68 రోజులు ఒక తప్పుడు కేసులతో, ఆయనకి సంబంధం లేని కేసులతో, తప్పుడు కేసులతో ఈరోజు ఆయన్ని ఇబ్బంది పెట్టి జైల్లో వేసి 68 రోజులు. ఈరోజు పెద్దలు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు కానివ్వండి, అదేవిధంగా పెద్దలు మల్లాది విష్ణు గారు, మేమందరం గారు ఈరోజు జోగి రమేష్ గారిని కలుసుకుని ఆయన ఒకటే చెప్పారు, ఎంత ఇబ్బంది పెట్టినా ఎన్ని కష్టాలు పెట్టినా మేము బయటకు వచ్చిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తే కార్యక్రమం చేస్తానే ఉంటామని చెప్పని జోగి రమేష్ గారు ఎంతో ధైర్యంగా చెప్పడం గారు జరిగింది. ఇలాంటి కేసులకి మేమేం భయపడం, ఇలాంటి తప్పుడు కేసులకి తప్పుడు అరెస్టులకి మేము భయపడం. జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో మేము పనిచేస్తామని చెప్పని జోగి రమేష్ గారు వాళ్ళ సోదరులు అందరూ గారు మేము వాళ్ళు చెప్తున్నారని చెప్పి నేను సందర్భంగా చెప్తున్నా.
ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ తప్పుడు కేసుని ఏదో ఒక రకంగా తప్పుడు సాక్ష్యాలు, తప్పుడు ట్రాన్సాక్షన్స్ అన్నీ గారు చూపించి ఏదో ఒక రకంగా దీన్ని చేయాలని చెప్పని వాళ్ళు ముందుకెళ్తాం గారు జరుగుతుంది. ప్రజలందరూ గారు గమనిస్తున్నారు, మీరు చేసే తప్పుడు రాజకీయాలన్నీ గారు ప్రజానీకం గమనిస్తాను గారు సందర్భంగా చెప్తున్నాం. ఈరోజు ఇబ్రహీంపట్నం విషయంలో కానివ్వండి, లేకపోతే ఎటువంటి సంబంధం లేని ఆ తంబళ్లపల్లి దాంట్లో గారా జోగి రమేష్ గారిని అన్యాయంగా దాంట్లో గారు కేసులో గారు పెడతాం గారు జరిగింది. అదేవిధంగా ఎంత సిగ్గుచేటి విషయం అంటే వాళ్ళ కుటుంబ సభ్యులపైన ఆ రోజు అన్యాయంగా అరెస్ట్ చేస్తే సాయంత్రం పూట హాస్పిటల్కి వాళ్ళ సతీమణి గారు కానివ్వండి, వాళ్ళ పిల్లలు కానివ్వండి, వాళ్ళ అమ్మాయి కానివ్వండి చూస్తానికి వస్తే చూసినందుకు వచ్చినందుకు వాళ్ళ మీద తప్పుడు కేసు పెట్టారు. ఈరోజు జోగి రమేష్ గారు అరెస్ట్ అయినా నియోజకవర్గంలో కానివ్వండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరీ ముఖ్యంగా జోగి రమేష్ గారి అబ్బాయి యాక్టివ్గా పార్టీ కార్యక్రమాల్లో, ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారంటే ఆయన విచారణ పిలిపించి ఇబ్బంది పెట్టాలని చెప్పని చూశారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక పుట్టినరోజు కార్యక్రమం ఘనంగా వేలాది మంది ప్రజానీకంతో నిర్వహిస్తే ఆయన పుట్టినరోజు కార్యక్రమం చేశారని చెప్పని మళ్ళీ వాళ్ళ అబ్బాయి మీద మరొక కేసు కట్టారు. అంటే ఒక సిగ్గుమాలిన రాజకీయం. పిల్లల మేర, ఇంట్లో ఉన్న పిల్లల మేర, ఇంట్లో ఉన్న లేడీస్ మేర గారా కేసులు పెట్టే నీచమైన పరిస్థితికి ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం దిగజారిపోయిందని చెప్పి నేను సందర్భంగా చెప్తాను. ఏమవుతుంది మీరు పెట్టే తప్పుడు కేసు వల్ల ఏమవుతుంది? ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గారు భయపడరని చెప్పిన విషయం ఆ కూటమిలో ఉన్న నాయకులు అందరు గారు తెలుసుకొని చెప్పి సందర్భంగా చెప్తున్నా. మీరు ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నీ గారు నెరవేర్చకుండా ప్రజానికాన్ని, ఈ రాష్ట్రాన్ని మోసం చేశారు కాబట్టి ప్రజానికం వాళ్ళ మైండ్ సెట్ని మార్చాలని చెప్పని, లేకపోతే ఒక డైవర్షన్ పాలిటిక్స్ కోసం ఈ తప్పుడు అరెస్టులు, ఈ తప్పుడు కేసులు. ఇందాక పెద్దలు వెల్లంపల్లి గారు చెప్పారు, అమరావతిని మీరేదో క్వాంటమ్ సిటీ చేస్తామన్నారు, అమరావతిని ఇంకేదో చేస్తామని చెప్పని ప్రజలందరూ చూస్తే చివరికి మీరు ఏం చేశారు, ఆవకాయ అమరావతి అని చెప్పని తీసుకొచ్చారు. అంటే ఆ విధమైన దిగజారిపోయిన రాజకీయాలు ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, ఈ కూటమిలో ఉన్న లోకేష్ వీళ్ళందరూ గారు చెప్తున్నారు. మొన్న ఏదో లోకేష్ గారు అంటున్నారు 3 పేజీలే అయిపోయినాయి అని చెప్పని.
ఎన్ని పేజీలు అయిపోయినా, మీరు ఎన్ని పేజీలు చింపుకున్నా ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు భయపడని విషయం మీరు అందరూ గారు తెలుసుకోవాలని చెప్పి ఈరోజు ఆ కూటమి నాయకులు మేము అందరం చెప్తున్నాం. జోగి రమేష్ గారికి ఆయన కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మేమందరం గారు అండగా ఉన్నాం. అన్ని విధాలుగా పార్టీ గారు అన్ని విధాలుగా గారు ఆ లీగల్ వ్యవహారాలన్నీ గారు మా లీగల్ సెల్ అన్నీ గారు చూస్తుంది. తప్పకుండా మీరు పెట్టిన ఈ తప్పుడు కేసుల నుంచి, తప్పుడు ఈ Jail శిక్ష నుంచి జోగి రమేష్ గారు బయటకు వస్తారని చెప్పి సందర్భంగా చెప్తూ, జోగి రమేష్ గారు ఎంతో ధైర్యంగా ఉన్నారని గారి సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అవినాష్ గారు, మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అలాగే మేమందరం కూడా అక్రమంగా అన్యాయంగా కక్ష సాధింపు ధోరణితో మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ని అక్రమంగా కేసులు నమోదు చేసి జైలుకు పంపించినటువంటి సందర్భంలో వారిని పలకరించడానికి వెళ్ళాం. ఉన్నది తెలుగుదేశం ప్రభుత్వం, ఉన్నది కూటమి ప్రభుత్వం, కానీ జోగి రమేష్ నేరం చేశాడు, జోగి రమేష్ తప్పు చేశాడు అని చెప్పని నిస్సిగ్గుగా చేతగానితనంతో ఆయన మీద అక్రమంగా కేసు నమోదు చేయడం జరిగింది. ఇక్కడ కాదు, తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థి జయచంద్రారెడ్డి చేసినటువంటి ఈ స్కామ్కి వాళ్ళ పార్టీకి, తెలుగుదేశానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పనే ఉద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు దోషిగా నిలబెట్టాలి అని చెప్పనే ఉద్దేశంతో ఒక తప్పుడు నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది ప్రభుత్వం.
జయచంద్రారెడ్డి.
జోగి రమేష్ మీద 2 అక్రమ కేసులు బనాయించారు. 70 రోజులుగా జైల్లో ఉన్నాడు. మేము కలిసిన తర్వాత జోగి రమేష్ చాలా ధైర్యంగా ఉన్నాడు. ఈ అప్రజాస్వామిక కక్ష సాధింపు ధోరణితో వ్యవహరిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం మీద బయటకు వచ్చిన తర్వాత కూడా పోరాటం చేస్తాము అని చెప్పని ఆయన చెప్పడం జరిగింది. ఆయనకి మీదే కాదు, వాళ్ళ కుటుంబీకుల మీద కూడా, కొడుకు మీద కూడా అసందర్భంగా 2-3 కేసులు ఈ మధ్యకాలంలో నమోదు చేయడం జరిగింది. వాటిని వెంటనే విత్డ్రా చేసుకోవాలని చెప్పని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే అసలు రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నదా అని చెప్పని అడుగుతా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల మీద తప్పుడు కేసులు పెట్టడం తప్ప ప్రజల గురించి ఆలోచించినటువంటి పాపాన పోలేదు. ఇందాక మా వాళ్ళు మాట్లాడుతూ చెప్పారు, ఈ రాష్ట్రం ఎన్ని లక్షల కోట్లు, 3 లక్షల కోట్లు అప్పులు అప్పారావం చేశారు ఆంధ్రప్రదేశ్ని.
అప్పుల నెంబర్ 1 ఆంధ్రప్రదేశ్.
ఆంధ్రప్రదేశ్ భారతదేశంలోనే నెంబర్ 1 రాష్ట్రం, ఎక్కువ అప్పులు ఉన్నటువంటి రాష్ట్రం. అది కూడా కాకుండా ఏం మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పరిపాలన చేస్తున్నటువంటి సందర్భంలో? శ్రీలంక అయిపోతుంది, అదైపోతుంది, ఇదైపోతుంది అని చెప్పి సంవత్సరంన్నరలోనే 3 లక్షల కోట్లు అప్పులు చేశారు. మా 5 సంవత్సరాల మా పరిపాలనలో మా అప్పులు ఎంత చూడండి, మేము జనరల్ ప్రజలకు ఇచ్చినటువంటి డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ చేసినటువంటి అమౌంట్ ఏంటో చూడండి, ఏమైపోతుంది ఈ అప్పుల మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నదా లేదా అని అడుగుతా ఉన్నాం. చెప్పండి, సమాధానం చెప్పండి. మీరు తీసుకొచ్చినటువంటి అప్పు మీరు కట్టడు, మీ ఫైనాన్స్ మినిస్టర్ కట్టరు, మీ క్యాబినెట్ మంత్రులు కట్టరు, పన్నుల రూపంలో మళ్ళీ ప్రజల మీదే భారం పడుతుంది. ఆ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పాను. అమరావతిలో లాగా అమరావతిలో ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇచ్చేసుకుంటా ఉన్నారు. అలాగే తిరుపతి కొండని కూడా, తిరుమల తిరుపతి దేవస్థానం కొండని కూడా దారాదత్తం చేసేస్తూ ఉన్నారు. తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళకి అలాట్మెంట్ చేసేస్తూ ఉన్నారు, దొంగ ట్రస్టులు పెట్టి చేసేస్తూ ఉన్నారు. టీటీడీ యొక్క ప్రాశస్త్యము, టీటీడీ యొక్క ప్రాముఖ్యతని ఈ 18 నెలల్లో దిగజార్చినటువంటి ప్రభుత్వం ఏదే ఉందంటే అది కూటమి ప్రభుత్వం. తిరుపతే కాదు, నిన్న చూసాం మనం పత్రికలో ఎండోమెంట్స్ కమిషనరు, ఎండోమెంట్స్ ఈవో, దుర్గగుడి ఈవో ఇద్దరు కూడా వాదులాడుకున్నారంట, ఇద్దరు కొట్లాడుకున్నారంట. ఇది ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన, అధికారుల యొక్క తీరు. ఒక పక్కనేమో దారాదత్తం చేస్తూ ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో హైందవ ధర్మానికి విఘాతం కలుగుతూ ఉంది, ఈవోను కమిషనరు పోటాడుకుంటా ఉన్నారు, కరెంటు కట్ చేసిన దాని మీద ఎవరు బాధ్యత వహిస్తారు, ఎవరి మీద చర్యలు తీసుకుంటా ఉన్నారు? చిన్న ఏడీ మీద సరెండర్ చేసేశారు. దీనికి విద్యుత్ శాఖ మంత్రి రాజీనామా చెయ్యాలి అని చెప్పని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఒకటి కాదు, ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యాలు. ఇది మంచి ప్రభుత్వం చెప్పాలంట జనాలకి. ఏం మంచి ప్రభుత్వం ఇది? ఎన్టీఆర్ జిల్లా నుంచి రేషను బహిరంగంగా ఎక్స్పోర్ట్ అయిపోతూ ఉంది. ప్రజలకు ఇచ్చినటువంటి బియ్యాన్ని ప్రజల దగ్గర నుంచి కొనేసి ఇష్టానుసారంగా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. ఒక విషయం కాదు, అన్ని రంగాల్లోనూ కూడా ఈ ప్రభుత్వము వైఫల్యం చెందింది అని చెప్పొచ్చు. ప్రజలు అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. తెలంగాణ ప్రాంతం నుంచి సంక్రాంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్కి ప్రజలు రావాలంటే మా ప్రభుత్వ హయాంలో ఆర్టీసీ 2000 బస్సుల్ని పెట్టేది. ఎక్కడ కూడా ఎవరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ కూడా మొత్తం తెలంగాణ అంతా కూడా ఖాళీ అయ్యి ఆంధ్రప్రదేశ్లో గ్రామాలకి పండగ వాతావరణం పండగకి రావడానికి చేసేది. 200 బస్సులు ఇచ్చిందంట ఈ దిక్కుమాలిన ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పాలంట. ప్రజలు చూడలేదా మీ పరిపాలనని? ప్రజలు ఆలోచించట్లేదా మీ పరిపాలనని? ఒక్క పోలీసులు మాత్రమే దొంగ కేసులు పెడతానికి పనిచేస్తున్నారు తప్ప ఇంకా ఏ ప్రభుత్వ శాఖ కూడా ఎక్కడా పనిచేయట్లేదు. ఇందాక మా వాళ్ళు చెప్పారు, అమరావతి ఆవకాయ అప్పులు ఆంధ్రప్రదేశ్, ఇది ఈ ప్రభుత్వం యొక్క తీరుతెన్నులు.
ఓకే.
కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ప్రభుత్వం చేసేటటువంటి ప్రతి పనిని నిలదీస్తాం. ప్రతి అక్రమ అరెస్టుని జోగి రమేష్ గారి లాగా అందాకెందుకు నిన్న కాక మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు కార్యక్రమం చేస్తే వీరంకిలాకుల దగ్గర, ద్వారకా తిరుమలలో, అనంతపురంలో దొంగ కేసులు పెట్టి అరెస్టులు చేస్తారా? రోడ్ల మీద నడిపిస్తారా? మీ పోలీస్ యంత్రాంగం ఏం చేస్తూ ఉంది అక్కడ? పల్నాడులో డే లైట్ మర్డర్లు జరిగినాయి, కర్నూలులో మర్డర్లు జరిగినాయి, ఏం పట్టించుకోరు. కానీ పోలీసులు మాత్రం మాజీ మంత్రి స్థాయి అధికారిని దొంగ కేసులు పెడతారు. ఒకచోట ఇక్కడ, ఒకచోట అక్కడ, 2 దొంగ కేసులు పెడతారు.